Hi hello welcome to V Sai Pavan Hemanth YouTube channel మమతల కోవెల, a complete family love story part 5. Night dinner టైంలో శారద గారు తినిపిస్తుంటే ఆద్య తింటుంది. అంటే సృజన గారు వచ్చారు కదా, ఆవిడ ఆయన్నైతే ఏమీ అనరు, అందుకనే అన్నమాట. ఆద్య శారద గారితో, బాబాయ్ నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేయాలి కదా, ఆ పనుల్లో ఆడపిల్ల వాళ్ళ సలహాలు సలహాయాతాలు ఏముండవా అని అడిగింది. శారద గారు, ఎందుకుండవు, మీ మామున్నాడుగా అడుగు, ఏమైనా చేస్తాడు వాళ్ళ తరపున, ఏం బావా అన్నాడు. మధు గారు, అలాగే బావా, చెప్పు బంగారం, నీకేం కావాలి అని అడిగారు. ఆద్య ఆదిత్య గారు అని గ్యాప్ ఇచ్చింది. అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు ఆద్యని, ఆదిత్యతో సహా. ఆద్య అంటే పెళ్లి కూతురు అన్నగా తన చేతులతో తన చెల్లి పనులు చేయాలి అని ఉంటుంది కదా, అందుకని ఆయన పేరు చెప్పాను, దానికెందుకు అందరూ నన్ను అలా చూస్తున్నారు అంది. నానమ్మ, ఇలా అర్థమయ్యేలా చెప్పు, అలా పేరు చెప్పి వదిలేస్తే ఏమనుకోవాలి అన్నారు. శ్రీధర్ గారు, అమ్మా నువ్వు ముందు భోంచేయి అన్నారు. నానమ్మ, కూతుర్ని ఒక్క మాట కూడా అననివ్వరు, నా భోజనం అయిపోయింది, నేను నా రూమ్కి పోతున్నా, మీరు మీరు ఏమైనా చేసుకోండి అని వెళ్ళిపోయారు. మధు గారు, బంగారం ఆదిత్యకి ఇక్కడ ఏమీ తెలియదు కదా, నేను హెల్ప్ చేయనా, పోనీ భరత్ హెల్ప్ చేస్తాడులే నీకు అన్నారు. ఆద్య, మామ నీకు ఇంకా చాలా పనులున్నాయి, భరత్ ఈరోజే వచ్చాడు, వాడికి ఆఫీస్లో పెండింగ్ పనులు చాలా ఉన్నాయి, అవి భరత్ ఫాస్ట్గా కంప్లీట్ చేయాలి, అది కూడా ఎంగేజ్మెంట్ లోపల కదా అంది. మధు గారు, అది కూడా నిజమే కానీ అని చెప్పే లోపల ఆద్య, మామ నేనున్నాగా, ఆయన నా పక్కనుంటే చాలు, నేను మొత్తం సెట్ చేసేస్తాను, ఓకేనా అంది. మధు గారు, సరే బంగారం నీ ఇష్టం అన్నారు. తర్వాత సత్య గారు, అమ్ములు ఇక నుంచి బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండు, ఇందాక అమ్ముందని చెప్పలేదు, ఎవరో నిన్ను ఫాలో అవుతున్నారు అని చెప్పారు ఆద్యతో. రామ్, బాబాయ్ ఈ మధ్య ఆఫీస్కి ఓ టెండర్ వచ్చింది, దానికోసమే కావచ్చు అన్నాడు. జగదీష్, ఓ డ్రగ్ డీలర్ని అరెస్ట్ చేశాను, వాడి మనుషులేమో బాబాయ్ అన్నాడు. సత్యగారు, ఎవరూ ఇంకా తెలియలేదు, సెక్యూరిటీ పెట్టాను, మనం చేసే ప్రతి పని ప్రభావం తన మీదే చూపిస్తారు, ఎందుకంటే ఆద్య మన వీక్నెస్ అని అందరూ అనుకుంటున్నారు అని చెప్పారు. హర్ష, అక్కే మన స్ట్రెంత్ అని వచ్చిన వాళ్ళే తెలుసుకుంటారులే బాబాయ్, అక్క జాగ్రత్తగా ఉంటుంది అన్నాడు.
ఆద్య, మామయ్య తోటకు ఫోన్ చేసి చెప్పండి మార్నింగ్ నేను వస్తానని, ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్ అన్నీ చూసుకొని వస్తాను అని చెప్పింది. మధు గారు ఓకే బంగారం అన్నారు. ఆద్య ఆదిత్యతో, ఆదిత్య గారు రేపు మార్నింగ్ 3 AMకి వస్తారా తోటకి? వెళ్ళాలి, కొంచెం దూరం డ్రైవ్ చేయాలి అంది. ఆదిత్య నేనా అన్నాడు. మధు గారు వెళ్ళు ఆదిత్య, తనకి తోడుగా ఉన్నట్టుంటుంది, నీ చెల్లి పెళ్లి పనులు చేసినట్టు ఉంటుంది. మగ పెళ్లి వారి దగ్గర మనకి మాట రాకూడదు. ఏమైనా ఎమర్జెన్సీ అయితే రామ్ హ్యాండిల్ చేస్తాడు. ఏరా రామ్ అని అడిగారు. రామ్ ఓకే మామయ్య, బావా నువ్వు వెళ్ళు, నేను ఇక్కడంతా చూసుకుంటాను అని చెప్పాడు. ఆదిత్య ఓకే అన్నాడు. శిల్పాగారు కబుర్లాపి ఇక త్వరగా తిని బయలుదేరితే మేము తిని పడుకోవాలి, అసలే రేపు చాలా పనులున్నాయి అన్నారు. సుప్రజ గారు రామ్ రేపు నువ్వు ఇంట్లోనే ఉండి ఆఫీస్ పనులు చూసుకో అని చెప్పారు. రామ్ ఓకే అమ్మా అన్నాడు. తర్వాత అందరూ తినేసి వెళ్ళి పడుకుంటారు. పక్క రోజు ఉదయం మధు గారి ఇంట్లో సమయం 2:45 తెల్లవారుజామున. సంధ్య గారు ఆదిత్య రూమ్ డోర్ కొట్టారు. ఆదిత్య వచ్చి డోర్ తెరిచాడు. సంధ్య గారు సారీ ఆదిత్య, ఆద్య కరెక్ట్గా 3కి వచ్చేస్తుంది ఇంటికి, అందుకే లేపాల్సి వచ్చింది. నువ్వు ఫ్రెష్ అవ్వాలి కదా, ఇంకా 15 మినిట్సే ఉంది అన్నారు. ఆదిత్య it's okay పిన్ని, నేను ఫ్రెష్ అవుతాను అని చెప్పాడు. సంధ్య గారు ఓకే అని వెళ్ళిపోయారు. ఆదిత్య ఫ్రెష్ అయ్యి కిందకు వస్తున్నాడు. ఆద్య ఇంట్లోకి వస్తూ ఉంటుంది. పాప ఈరోజు ఏ పాట పాడుకుంటూ వస్తుందో. ఆద్య ఈరోజు అదిరేటి డ్రెస్సు మేమేస్తే బెదిరేటి లుక్కు మీరిస్తే దడ మీకు దడ అని పాడుకుంటూ వచ్చింది. ఆద్య ఈరోజు పద్ధతిగా చుడీదార్ వేసుకొని వచ్చింది. ఓ సైడ్కి దుప్పటాని వదిలేసింది. ఆద్య ఆదిత్యను చూసి గుడ్ మార్నింగ్, రెడీ అయిపోయారా, వెళ్దామా ఆదిత్య గారు అంది. ఆదిత్య వెళ్దామన్నాడు. సంధ్య గారు అప్పుడు అక్కడికి వచ్చి ఆద్యతో బంగారం రెడీనా, వెళ్ళిరా తల్లి, మామయ్య రాత్రి కాల్ చేసి వాళ్ళకి చెప్పాడు, నీకేం కావాలో అన్నీ చెప్పి వచ్చేయ్, వాళ్ళు మధ్యాహ్నం కల్లా ఇంటికి పంపిస్తారు అని చెప్పారు. ఓకే అత్త బాయ్ అంటుంది ఆద్య. తర్వాత ఆద్య తన గది వైపు చూసి నిట్టూర్పు విడిచింది. దానిని ఆదిత్య గమనిస్తాడు. తర్వాత ఇద్దరు వెళ్ళి కారులో కూర్చుంటారు. కారులో ఆదిత్య ఏమైంది, ఫేస్ డల్గా ఉంది, నేను డ్రైవ్ చేయనా అని అడిగాడు. ఆద్య వద్దు, బెంగగా ఉందంతే, అయినా నాకు ఈ టైంలో డ్రైవింగ్ అలవాటే, నాకు నైట్ టైం నిద్ర రాదు కదా, అందుకే అప్పుడప్పుడు అలా బయటకు వెళ్ళిపోతాను అని చెప్పింది. ఆదిత్య బెంగ దేని మీద అని అడిగాడు. ఆద్య నా రూమ్ మీద.
సారీ, ఇప్పుడు అది మీది కదా అంది. ఆదిత్య, నీ రూమ్లోకి ఎవరిని రానివ్వన్నారు, మరి నాకు నీ గది ఎలా ఇచ్చావు అని అడిగాడు. ఆద్య మామ కోసం అని చెప్పింది. ఆదిత్య ఏంటి అని అడిగాడు. ఆద్య అవును మామ కోసమే, మీరంటే మామయ్యకి చాలా ఇష్టం. మీరు పెళ్ళి ఇక్కడ చేద్దామనగానే చాలా సంతోషపడ్డాడు తెలుసా. మీరు ఇండియా వస్తారని తెలిసి లిటరల్లీ చిన్న పిల్లాడిలా గెంతులేశారు. అలాంటి మామయ్య మీరు ఇబ్బంది పడకూడదని నా గురించి తెలిసి కూడా నన్ను అడిగారు. నేను కాదు అంటే మామయ్య చాలా బాధపడతాడు. అసలు అది ఆయన ఇల్లు, నన్ను అడగాల్సిన అవసరం లేదు, కానీ నన్ను అడిగారు. అందుకే నా మామ కోసం నేను నా రూమ్ ఆయన కొడుక్కి ఇచ్చేశాను. 2 రోజుల నుంచి చూడలేదు కదా, అందుకే బెంగగా ఉంది అంతే అని. ఓయ్ తిరిగి వెళ్ళాక నా డోరా బొమ్మ నాకు ఇచ్చేయి సరేనా అంది. ఆదిత్య చిన్న నవ్వుతో సరే అన్నాడు. ఆదిత్య గారు మీరు పడుకోండి, నాకు అలవాటే, మనం చాలా దూరం వెళ్ళాలి, మేబీ 6 అవ్వచ్చు అంది. Aditya are you sure? Aadya haha very sure. Aditya sorry నీకు కంపెనీ ఇవ్వలేను, కొంచెం హెడేక్గా ఉంది, అంటే డే అండ్ నైట్ టైమింగ్స్ ఇంకా సెట్ అవ్వలేదు కదా అందుకే అని చెప్పాడు. ఆద్య it's okay అని కార్ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టింది. కొంచెం దూరం వెళ్ళాక కార్కి అడ్డంగా ఒక కారు వచ్చి ఆగింది. అందులో నుంచి 6 మంది దిగారు. ఆద్య సడన్ బ్రేక్ వేసి కారు ఆపింది. తల తిప్పి ఆదిత్య వైపు చూసింది. తను నిద్రపోతున్నాడు. ఆద్య కారు దిగొచ్చి కారు ముందు నిలిచింది. ఆద్య అరే తమ్ముడు నేను అర్జెంటుగా వెళ్ళాలి, బండి తీస్తే బయలుదేరతా అని చెప్పింది. అందులోంచి దిగిన రౌడీ తీయడానికి కాదు పెట్టింది, నిన్ను కిడ్నాప్ చేసి తీసుకురమ్మన్నారు అందుకు అన్నాడు. ఆద్య నన్నా ఎవరు ఎందుకు అని అడిగింది. ఆ రౌడీ మీ అన్న టెండర్ ఎత్తుకుపోయాడని మా సార్ నిన్నెత్తుకురమ్మన్నారు అన్నాడు. ఆద్య ఓ మీరు మా అన్న బ్యాచా అంది. వీళ్ళ మాటలకి కారులో ఆదిత్యకి మెలకువ వచ్చింది. కానీ ఆద్య ఏం చేస్తుందో చూడాలని కళ్ళు మూసుకొని నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు. రౌడీ రేయ్ పోయి తీసుకురండిరా అన్నాడు. ఆద్య రే అరిస్తే చంపేస్తా, అక్కడ ఒకడు నిద్రపోతున్నాడు కనిపించడం లేదా, అసలే పాపం మా వాడు హెడేక్ అని పడుకున్నాడు అంది. రౌడీ ఏంట్రా సోదింటున్నావు, పోయి తీసుకురాపో అన్నాడు. ఒకడు ఫాస్ట్గా ఆద్య వైపు వెళ్ళాడు. వాడు అంతే ఫాస్ట్గా నేలను ముద్దు పెట్టుకొని దాని మీదే పడి ఉన్నాడు. కారులో ఉన్న ఆదిత్య కూడా కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తున్నాడు. ఆ రౌడీ అక్క నీకు కరాటే వచ్చా అక్క అని అడిగాడు. ఆద్య కరాటే ఒక్కటే కాదు, నాకు అన్ని మార్షల్ ఆర్ట్స్ వచ్చు, మీలాంటి వెధవల వల్ల నా ఫ్యామిలీ నా గురించి భయపడకూడదని నేర్చుకున్నా. సరే నెక్స్ట్ ఎవరు అంది. రౌడీ రే నలుగురు ఒకేసారి పోయి తీసుకొని రండిరా, మనం వెళ్ళిపోదాం అన్నాడు.
నలుగురు ఒకేసారి వెళ్ళారు. నలుగురిని స్మూత్గా కింద కూర్చోబెట్టేసింది మన ఆద్య పాప. ఆద్య, అరే అందరూ అయిపోయారురా, నువ్వే మిగిలింది, వచ్చేయరా తమ్ముడు అంది. రౌడీ, అక్క డ్రైవ్ చేయడానికి కూడా నువ్వు ఎవరిని వదలలేదు అక్క, నేను వీళ్ళని తీసుకుని వెళ్ళిపోతా అక్క అన్నాడు. ఆద్య, మీ సార్ అడిగితే ఏం చెప్తావురా అంది. రౌడీ, సారెవరు అక్క, ఎవ్వరు లేరు, నేను అక్కడ పని మానేసా అక్క అన్నాడు. ఆద్య, గుడ్, వేరే పని చేసుకొని బ్రతుకు అని చెప్పింది. రౌడీ, అక్క ఓ చిన్న డౌట్ అన్నాడు. ఆద్య, ఏంటి? రౌడీ, అక్క బావ బ్రతికే ఉన్నాడా, ఇంత గొడవ జరిగినా బావ అసలు కదలలేదు అని అడిగాడు. ఆద్య, బావ అమెరికా రిటర్న్ తమ్ముడు, నిద్ర టైమింగ్ సరిగా లేవు, అందుకే మంచిగా నిద్రపోతున్నాడు, నువ్వు తీస్తే నేను వెళ్ళాలి అంది. రౌడీ, అవునా అక్క, thanks అక్క నన్ను వదిలేసినందుకు అన్నాడు. ఆద్య కారులోకి ఎక్కాక ఆదిత్యని చూస్తూ, సరిపోయింది, నాకేమో నైట్ నిద్ర రాదు, నీకేమో పిడుగు పడినా మెలకు రాదు, ఫ్యూచర్లో ఏం చేయాలో అని అంటుంది. కళ్ళు మూసుకుని ఉన్న ఆదిత్య ఆ మాటలు విని మనసులో నవ్వుకుంటున్నాడు. ఆద్య కారు స్టార్ట్ చేస్తుంది. తోటకు చేరుకుంటారు. అప్పుడు ఆదిత్యతో, ఆదిత్య గారు లేవండి వచ్చేసాం అని అంటుంది. అప్పుడు ఆదిత్య నిద్రలేచి వచ్చేసామా అని అంటుంది. అప్పుడు ఆద్య, అవునండి వచ్చేసాం అంది. ఇద్దరూ కలిసి తోటలోకి వెళ్ళారు. ఆద్య అక్కడ తనకు కావాల్సిన పూలు, పండ్లు, కూరగాయలు తనకి ఎన్ని కావాలో అన్నీ ఓ లిస్టు చెప్పి అక్కడ అన్నీ ఒకసారి చెక్ చేసి వచ్చింది. తర్వాత ఆదిత్య ఆద్య కలిసి తిరుగు ప్రయాణం అయ్యారు. ఈసారి ఆదిత్య డ్రైవ్ చేస్తున్నాడు. దారి ఎలా తెలుసు అని అడగండి, గూగుల్ చెప్తుంది. మన ఆద్య పాప నిద్రపోతుంది. అంటే మన పాప రాత్రంతా నిద్రపోలేదు కదా, అందుకే. కొంచెం దూరం వెళ్ళాక ఆదిత్య కారు ఆపి ఆద్యను నిద్రలేపాడు. ఆద్య, వచ్చేసామా ఆదిత్య గారు అంది. ఆదిత్య, లేదు బ్రేక్ఫాస్ట్ చేద్దాం, ఇప్పటికే టైం 9 అయింది, మనం వెళ్ళాలంటే ఇంకా 1 అవర్ పైన పడుతుంది అందుకని అన్నాడు. ఆద్య, it's okay Aditya గారు, నో ఎక్స్ప్లెనేషన్ ప్లీజ్, మీరు సింపుల్గా బ్రేక్ఫాస్ట్ తిందాం అంటే చాలు అంది. ఆదిత్య, అంత నమ్మకమా నా మీద, నీకు నాకు ఓన్లీ 2 డేస్ పరిచయం అంతేగా అని అడిగాడు. ఆద్య, అవునా, ఎందుకంత నమ్మకం? ఏమో చెప్పలేను, నమ్మానంతే, అందరికన్నా ఎక్కువగా. రండి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని కారు దిగి ముందుకు వెళ్ళింది. ఆదిత్య మనసులో, ఏంటో ఈ అమ్మాయి నిజంగానే రోజు రోజుకి చాలా నచ్చేస్తుంది అనుకున్నాడు.
హోటల్ లోపలికి వెళ్ళాక ఆద్య బేరర్ బేరర్ ఏం కావాలి అని అడిగాడు. ఆద్య నాకు దోశ, మీరేం తింటారు ఆదిత్య గారు అని అడిగింది. ఆదిత్య దోశ is okay అన్నాడు. ఆద్య ఓకే 2 ప్లేట్స్ దోశ తీసుకురా అని చెప్పింది. బేరర్ దోశ పూరి అవేం లేవు, ఇడ్లీ మాత్రమే ఉంది, కావాలంటే అది తెస్తాను, లేకపోతే పక్క హోటల్కి వెళ్ళండి అన్నాడు. ఆద్య ఎందుకు లేవు అని అడిగింది. బేరర్ చెఫ్ రాలేదు, చెప్పండి ఇడ్లీ తీసుకురావాలా లేదా అని అడిగాడు. ఆద్య అప్పుడు కోపంగా బేరర్తో మేనేజర్ ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడు ఏంటి హోటల్ ఏదో నీదైనట్టు యాటిట్యూడ్ చూపిస్తున్నావు అంటాడు ఆ బేరర్. తర్వాత ఆద్య మేనేజర్ అని గట్టిగా అరుస్తుంది. మేనేజర్ గుడ్ మార్నింగ్ మేడం, మీరేంటి ఇక్కడ వస్తున్నట్టు ఇన్ఫామ్ చేయలేదు అని వినయంగా అడిగాడు. అంటే ఆ హోటల్ ఆద్య వాళ్ళదే, చెప్పాను కదా సుప్రజ గారికి హోటల్ రన్ చేస్తున్నారని, ఆ హోటల్స్లో ఇదొకటి. ఆద్య ఇన్ఫామ్ చేస్తే ఇక్కడ ఏం జరుగుతుందో నాకెలా తెలుస్తుంది, చెప్పు చెఫ్ ఎందుకు రాలేదు? అలాగే బ్యారర్ని చూపించి ఇతన్ని అర్జెంటుగా జాబ్లోంచి తీసేయండి, కస్టమర్తో ఎలా మాట్లాడో తెలియదు, రెస్పెక్ట్ కూడా ఇవ్వటం లేదు అంది. మేనేజర్ ఓకే మేడం, చెఫ్ రెగ్యులర్గా ఇన్ఫామ్ చేయకుండా లీవ్ తీసుకుంటున్నాడు మేడం అని చెప్పాడు. ఆద్య మరి ఈ విషయం మెయిన్ బ్రాంచ్లో ఇన్ఫామ్ చేశారా అని అడిగింది. మేనేజర్ ఎస్ మేడం చేశాను అని చెప్పింది. ఆద్య కిచెన్ ఎటువైపు అని అడిగింది. మేనేజర్ this side madam అని కిచెన్ వైపు చూపిస్తాడు. ఆద్య ఆదిత్యతో ఆదిత్య గారు 20 minutes breakfast prepare చేసి తీసుకొస్తాను అని చెప్పింది. ఆదిత్య నో వరీస్, నువ్వు చేయాల్సిన అవసరం లేదు, మనం స్టార్ట్ అవుదాం అన్నాడు ఆదిత్య. ఆద్య it's okay Aditya గారు, ఇంట్లో ఎలాగో నన్ను వంట చేయనివ్వరు, అట్లీస్ట్ నా చేతి బ్రేక్ఫాస్ట్ అయినా టేస్ట్ చేయండి అని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు టేబుల్ దగ్గర ఆదిత్య ఒక్కడే ఉన్నాడు. ఆద్య ఫోన్ రింగ్ అవుతుంది. హే పిల్లగాడ ఏందిరో పిల్లగాడ నా గుండెకాడ లొల్లి.
హే మొనగాడ సంపకోయ్ మొరటోడా నా మనసంతా గిల్లి. ఆదిత్య ఆ సాంగ్ విని ఎవరు కాల్ చేశాడో చూశాడు. రాధిక నుంచి కాల్ వచ్చింది. ఆదిత్య లిఫ్ట్ చేయలేదు. ఆదిత్యకి తన కోసం ఏం కాలర్ ట్యూన్ సెట్ చేసిందో వినాలనిపించింది. మీకు అందరికీ ఒక విషయం, ఆద్య ఆదిత్యకి అవుట్ గోయింగ్కి మాత్రమే సెట్ చేసింది, ఇన్కమింగ్ ట్యూన్ పెట్టలేదు. పెడితే ఆదిత్యకి దొరికిపోతుందని పెట్టలేదు, కానీ ఆదిత్య తెలివి వల్ల దొరికిపోయింది. చూద్దాం ఆదిత్య ఎప్పటి వరకు మౌనంగా ఉంటాడో. ఆదిత్య నెంబర్ ఎలా తెలుసు అని అడగకండి, అది సీక్రెట్, ముందు ముందు తెలుస్తుంది. వెంటనే ఆద్య ఫోన్ నుంచి తన నెంబర్ డయల్ చేశాడు. ఆద్య ఫోన్లో ఆదిత్య గారు అని తన పేరు వచ్చింది. ఆద్య ఫోన్ని చెవిలో పెట్టుకున్నాడు. గిరగిర దిల్లే నీలోన బిరబిర సుడులై తిరిగేనా, నిలవద నువ్వేం చేస్తున్నా దొరకన అందా నీకైనా. అది విని ఆదిత్య నవ్వుకొని తన సాంగ్కి కంటిన్యూషన్ పెట్టింది అని అనుకొని ఆద్య ఫోన్ నుండి తన కాల్ లాగ్ డిలీట్ చేసి ఫోన్ అక్కడే పెట్టేశాడు. తర్వాత ఆద్య బ్రేక్ఫాస్ట్ తీసుకొని అక్కడికి వచ్చింది. ఆద్య, ఆదిత్య గారు వేడి వేడి నెయ్యి కారం దోశ ఆద్య స్పెషల్ విత్ పల్లి చట్నీ అని చెప్పింది. ఆదిత్య thank you అన్నాడు. ఆద్య welcome welcome అని చెప్పింది. ఆదిత్య దోశ ముక్క తుంచి తిన్నాడు. ఆద్య ఎలా ఉంది అని అడిగింది. ఆదిత్య నీ అంత బాగుంది అని చెప్పాడు. Aadya thank you for your compliment for me and my dosa అంది. తర్వాత ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరుతారు. బయలుదేరే ముందు ఆద్య మేనేజర్తో, మేనేజర్ గారు ఆ చెఫ్కి డిస్మిస్ ఆర్డర్ మెయిల్ పంపండి, అలాగే ఈరోజు హోటల్ క్లోజ్ చేసి మొత్తం క్లీన్ చేయించండి. కొత్త షెఫ్ రేపు వచ్చి కిచెన్ ఛార్జ్ తీసుకుంటాడు, ఆమెకి నేను విషయం చెప్తాను అంది. మేనేజర్ గారు ఓకే మేడం అన్నాడు. Aadya okay take care. Aditya గారు వెళ్దామా అంది. ఆదిత్య హా వెళ్దాం అని ఇద్దరూ మళ్ళీ బయలుదేరారు. ఆదిత్య కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఆద్య ఫోన్ని కార్ బ్లూటూత్కి కనెక్ట్ చేసి పాటలు వింటుంది. అప్పుడు ఆద్య ఫోన్ మోగింది. రాధిక ఫోన్ చేస్తుంది. ఆద్య ఫోన్ లిఫ్ట్ చేసింది. రాధిక హలో వదినా అంది. ఆద్య ఏంటి పిలుపు మారింది అంది. బ్లూటూత్ కనెక్ట్ చేయడం వల్ల ఈ మాటలు ఆదిత్య కూడా వింటున్నాడు. రాధిక నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పింది. ఆద్య దానికి పిలుపుకి సంబంధం ఏంటి అని అడిగింది. రాధిక నువ్వు నన్ను చెప్పనివ్వట్లేదు అంది. ఆద్య నువ్వు త్వరగా చెప్పట్లేదు, డైరెక్ట్గా పాయింట్ చెప్పు అంది.
రాధిక, అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఇంట్లో ఒక్క కారు కూడా లేదు. అత్తమ్మేమో సామాన్లు కావాలని ఉన్న కార్ని బయటికి పంపింది. నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అంది. ఆద్య, అయితే నువ్వు 1 అవర్ వెయిట్ చేయి, మేము వచ్చేస్తాం, ఈ కారులో వెళ్దు అంది. రాధిక, అంత టైం లేదు, మీ తమ్ముడు డ్యూటీకి రెడీ అయి వెళ్తున్నాడు, నన్ను డ్రాప్ చేయమని చెప్పు, మీరు వచ్చే వరకు ఉండలేను, పిన్ని అర్జెంటుగా రమ్మంది అంది. ఆద్య, ఓ అదా సంగతి, చెప్పచ్చుగా, ఓ తిరిగి తిరిగి చెప్పావు, అయినా నేనెందుకు చెప్పాలి, పొద్దున్న లేస్తే వాడితో గొడవ పడతావు, పోయి నువ్వే అడుగు అంది. రాధిక, ప్లీజ్ వదిన, ఇప్పుడు నేను వెళ్ళి అడిగాననుకో సార్ కొంచెం లెవెల్ చూపిస్తారు, అసలే పోలీస్ యాటిట్యూడ్ కూడా ఏం తక్కువ ఉండదు అయ్యగారికి అంది. ఆద్య, ఏయ్ వాడు నా తమ్ముడు అంది. రాధిక, కాబట్టి నిన్ను అడగమంది, నిన్ను ఎన్నిసార్లు రాంబాబు దగ్గర కాపాడాను, మిడ్ నైట్ గోడ దూకి అని అంటుండగానే ఆద్య, తల్లి ఆపే, ఇప్పుడు నువ్వన్నీ గుర్తు చేసుకొని మరీ చెప్పక్కర్లేదు, నేను వాడికి కాల్ చేస్తాను, నువ్వు ఫోన్ పెట్టి అంది. రాధిక, మా మంచి వదిన అంది. ఆద్య కాల్ కట్ చేసి జగదీష్కి ఫోన్ చేస్తుంది. కళ్ళు మూసి తెరిచేలోపు గుండెలోకి చేరావే, తనివి తీరా చూద్దామంటే పారిపోతావే, రాత్రిరంతా కలలోకొచ్చి తీపి కబుర్లు చెబుతావే, తెల్లవారి ఎదురై వస్తే జారుకుంటావే, ఊరించకే ఊరించకే ఆ కొంటె చూపుతోటి నన్ను చంపకే అని జగదీష్ ఫోన్ రింగ్ టోన్ వస్తుంది. జగదీష్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత ఆదిత్య ఆద్యతో, ఏసీపీకి ఎవరైనా ఇలాంటి పాట పెడతారా ఆద్య అని అడిగాడు. ఆద్య, ఏ ఏసీపీ అయితే లవ్ చేయడా అంది. ఆదిత్య, what, Jagadish love చేస్తున్నాడా అని అడిగాడు. ఆద్య, శుభ్రంగా చైల్డ్హుడ్ లవ్ అంది. ఆదిత్య, ఎవరిని అని అడిగాడు. ఆద్య, ఎవరినో అయితే రాధిక నాకెందుకు కాల్ చేస్తుంది అంది. ఆదిత్య, ఏంటి రాధికనా అన్నాడు. ఆద్య, అంత ఆశ్చర్యం అవసరం లేదు, రాధికనే అంది. ఆదిత్య, ఈ విషయం ఇంట్లో అందరికీ తెలుసా అని అడిగాడు. ఆద్య, అందరికీ అంటే నాకు, మామకి, అత్తకి, నాన్నకి, హర్షకి తెలుసు, ఇంకెవరికి తెలియదు. మాకు తెలుసు అని వాళ్ళిద్దరికీ తెలియదు. మేబీ నాకు తెలుసు అని జగదీష్కి తెలిసినా వాడు సైలెంట్గానే ఉన్నాడు అని చెప్పింది. ఆదిత్య, ఇప్పుడు ఏం చేస్తావు అన్నాడు. ఆద్య, ఏం చేస్తా, మళ్ళీ కాల్ చేస్తా అంది. ఆద్య మళ్ళీ ఫోన్ చేసింది. జగదీష్ రూమ్లో జగదీష్ ఫోన్ రింగ్ అవుతుంది.
ఓ పిల్ల సుబానల్లా వచ్చావే ఎండల్లో వెన్నెల్లా, నీ వల్ల హల్లా గుల్లా అయ్యింది మనస్సు ఇవాళ, నా కాకి చొక్కానే రంగుల్లో ముంచావే నా లంగా ఓనికే. జగదీష్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పక్కా అన్నాడు. ఆద్య, జగదీష్ రాధికని ఆఫీస్లో డ్రాప్ చేసి స్టేషన్కి వెళ్ళరా, పాపం ఇంట్లో ఏ వెహికల్ లేదంట, నాకు రావడానికి 1 అవర్ పడుతుంది, కొంచెం ఆఫీస్లో డ్రాప్ చేయరా అంది. జగదీష్, అక్కోయ్ ఎవరికి లిఫ్ట్ కావాలో వాళ్ళే అడగాలనుకుంటా అన్నాడు. ఆద్య, ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, రోజు అడిగితేనే తీసుకొచ్చి వీధి చివర డ్రాప్ చేస్తున్నావా తనని అంది. జగదీష్ తడబడుతూ నేను తనని డ్రాప్ అని అన్నాడు. ఆద్య, ఆపరా నాకంతా తెలుసు, పోన్లే పాపం బిడ్డ, ఇంట్లో తెలిస్తే ఫ్రీగా ఉండలేరు అని వదిలేసా, ఓవరాక్షన్ చేస్తున్నావు అంది. జగదీష్, అక్క అది నీకు చెబుదాం అనుకున్నాను కానీ అని చెప్తుండగా ఆద్య, ఇప్పుడు ఆ కానీలు కహానీలు మనకెందుకు, వెళ్ళి తనని ఆఫీస్లో డ్రాప్ చేయి అంది. జగదీష్, ఓకే అక్క, అయినా తనే ఎందుకు కాల్ చేయలేదు అని అడిగాడు. ఆద్య, మేబీ తను నానమ్మ దగ్గర ఇరుక్కుపోయి ఉంటుంది, వెళ్ళి కాపాడి తీసుకొని పో, ఎక్స్ట్రాస్ చేయకుండా త్వరగా ఆఫీస్ దగ్గర దింపేయ్, అత్త వెయిట్ చేస్తూ ఉంటుంది, ఓకేనా అంది. జగదీష్, ఓకే అక్క అండ్ thank you అన్నాడు. ఆద్య, పొరపో అంది. రాధిక ఆద్య చెప్పినట్టు నానమ్మ దగ్గర ఇరుక్కుపోయిందా? జగదీష్ రాధికని ఆఫీసులో డ్రాప్ చేస్తాడా? ఆద్య ఆదిత్యల ఈ ప్రయాణంలో ఆదిత్య ఆద్య గురించి ఇంకా తెలుసుకుంటాడా? ఇవన్నీ తెలుసుకుందాం తరువాయి భాగంలో. Thank you for watching this video. Thank you so much. Please subscribe the channel.